ప్రస్తుతం మనం Hyderabad ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్ వద్ద అయితే ఉన్నాం. ఇక్కడ పుష్ప టూ సినిమా అయితే నడుస్తుంది. సో మనం చూసుకున్నట్లయితే పుష్ప టూ సినిమా చూడడానికి అయితే చాలా మంది అయితే ఇక్కడ వచ్చారు, మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ మొన్న జ ఘటన జరిగింది బుధవారం రోజు తొక్కిసలాట. అయినప్పటికీ కూడా ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ ఇక్కడ వెహికల్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు కదా. ఇక్కడ మీద మెయిన్ రోడ్ పైన వెళ్ళే బస్సులు కానీ మిగతా వెహికల్స్ వాళ్ళు కానీ ఇబ్బంది అయితే పడుతున్నారు. ఇక్కడ రోడ్డు మధ్యలోనే పార్కింగ్ చేశారు. అయితే ఇప్పటికి కూడా థియేటర్ యజమానం కరెక్ట్ అయినా అంటే సరైన పార్కింగ్ సదుపాయం కనిపించకపోవడం వల్ల వీళ్ళందరూ రోడ్డు మీద అయితే పార్కింగ్ చేస్తున్నారు. మొన్న అంత పెద్ద ఘటన జరిగినా కూడా యాజమాన్యం చాలా నిర్లక్ష్యంగా ఉందని అయితే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. దీనిపై పోలీస్ ట్రాఫిక్ పోలీసులు కూడా ఎలాంటి చర్యలు అయితే తీసుకోలేదు, మనం చూసుకున్నాం. ఇప్పుడు ఈ క్యాబ్లో బస్ పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇంత వెడల్పు ఉన్న రోడ్లో అయితే రోడ్డు పైన ట్రా అంటే పార్క్ చేయడం, ఇక్కడ రోడ్డు మధ్యలో పార్క్ చేయడం వల్ల ట్రాఫిక్ సమస్యలు అయితే వస్తున్నాయి. చూసుకున్నాం మనం, చాలా ఇక్కడ ఇబ్బంది అవుతుంది. క్రాస్ రోడ్ అంటే మెయిన్ ఏరియా అయినప్పటికీ కూడా పోలీసులు సరైన చర్యలు తీసుకోవట్లేదు. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నారు. ముఖ్యంగా show end time show starting టైంలో అయితే ఇక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ ఉంటుందని చెప్తున్నారు. అయితే ఈ షో అంటే ట్రాఫిక్ పోలీసులు ఎలాంటి యాజమాన్యానికి ఎలాంటి సూచన చేయలేదా, మరి ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇక్కడ రోడ్డు పైన వెహికల్స్ పెట్టడం, ట్రాఫిక్ జామ్ అవ్వడం చెప్పేసి అయితే బుధవారం అంత పెద్ద ఒక మహిళ చనిపోయినప్పటికీ కూడా పోలీసులు కనీస సౌకర్యం అంటే కనీస చర్యలు తీసుకోవట్లేదు. ఇక్కడ పోలీసులు అయితే మనకు కనిపించట్లేదు, మనం చూసుకోవచ్చు. ఇక్కడ రోడ్డు పైన ఆగిపోయింది. ఇక్కడ ఇగో చూడండి, మనకు ట్రాఫిక్ జామ్ ఎంత అంటే మనకు స్పష్టంగా అయితే కనిపిస్తుంది. సో ఇప్పటికైనా పోలీసులు చర్య తీసుకోవాలి. ఎందుకంటే అంత పెద్ద ఘటన జరిగినప్పటికీ కూడా పోలీసులు సరిగా స్పందించలేదు. అయినప్పటికీ కూడా ఇక్కడ మనం చూస్తున్నాం, ఇప్పటికైనా పోలీసులు స్పందించి యాజమాన్యంతో మాట్లాడైతే ఇక్కడ ట్రాఫిక్ సమస్య లేకుండా చూడాలని చెప్పేసి అయితే వాహనదారులు కోరుతున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.